అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. అయితే పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యారు, ముద్రగడ పద్మనాభం గారు. ఓకే, అది ఆయన ఇండివిజువల్ చాయిస్. ఎవరైనా వాళ్ళ వాళ్ళ ఓన్, ఎవరికి నచ్చితే వాళ్ళ పార్టీ ఆ పార్టీలో జాయిన్ అవ్వడానికి ప్రతి ఒక్కరికి రైట్ ఉంది. అది ఇండివిజువల్ చాయిస్, ఎవరిది వాళ్ళది. సో దాంతో నాకు ప్రాబ్లం ఏం లేదు. ఆయన ఇప్పుడు ఆ పార్టీలో జాయిన్ అయ్యాడు కాబట్టి సడన్గా ఆయన అవినీతిపరుడు అయిపోయాడు, దొంగ గజ దొంగ ఆ టైప్లో నేను మాట్లాడను. రాజకీయ నాయకులు మాట్లాడుకుంటారేమో, నేను మాట్లాడను. ఎందుకంటే ఆయన ఆ పార్టీలో జాయిన్ అయినా ఆయన నాకు అవినీతిపరుడనో అదే అనుకున్నా. కాకపోతే ఏంటంటే ఆయన తత్వం ఏంటో నాకు అర్థం కాదు. ఒక్కొక్కసారి ఒక్కోలా ఎందుకుంటారనేది నాకు అర్థం కాదు. సో it's okay, దాంతో అయితే నాకు ప్రాబ్లం లేదు. ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన పార్టీలో జాయిన్ అవ్వచ్చు. వాళ్ళ ఆలోచన దాంట్లో ఏం నచ్చిందో, లేకపోతే ఆయన కారణాల వల్ల, వేరే కారణాల వల్ల, లేకపోతే ఈ పార్టీతో పడకో ఈ పార్టీతో ఏమనలేకో ఆయన రాజకీయ దానికోసం ఆ పార్టీలో జాయిన్ అయ్యారు. కానీ నాకున్న ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు జనసేనకు మెగా ఫ్యామిలీకి సంబంధించి పార్టీస్ పెట్టినప్పుడు దాంట్లో జాయిన్ అవ్వడానికి వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మా పార్టీలో జాయిన్ అవ్వండి అని చాలా గౌరవప్రదంగా, ఎంతో గౌరవంగా, చాలా గౌరవిస్తూ వాళ్ళు ఏం సలహాలు ఇచ్చినా సూచనలు ఇచ్చినా డైరెక్ట్గా ఇచ్చేసినా, పేపర్ మీట్లు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టేసి ఇచ్చేసిన, ఉత్తరాలు లెటర్లు రాసేస్తారు డైరెక్ట్గా, వాళ్ళ ఇష్ట ప్రకారం రాసేసిన వాళ్ళకి ఎంతో గౌరవం ఇచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్రతిమాలుకుని మీరు మా పార్టీలో జాయిన్ అవ్వండి సార్ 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 అని పిలిచి జాయిన్ చేసుకుని, ఒకవేళ భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళ కోపాలు వచ్చేసి డైరెక్ట్గా ప్రెస్ మీట్లు పెట్టేసి ఏమన్నా అన్నా సరే, ఎందుకంటే లోకు కదా మరి, ఎంత లోకు అంటే ఎందుకు లోకు నాకు తెలియదు. కానీ మొత్తం మీద పవన్ కళ్యాణ్ అన్న మెగా ఫ్యామిలీ పార్టీలు పెట్టినప్పుడు ఎంత లోకు అంటే వీళ్ళకి ఏమీ చెయ్యరనా, రౌడీజాలు చెయ్యరనా, రౌడీలు కాదనా, వాళ్ళని చూసి భయపట్టలేదో ఏంటో నాకు తెలియదు. లేదా ఆ సేమ్ సామాజిక వర్గం కాబట్టి వాళ్ళకి ఈగోలు ఎక్కువైపోయినాయా, నేను ఏ సేమ్ సామాజిక వర్గం, నాకు లేని విలువ నీకెక్కడది, నువ్వు నా కింద ఉండాలి, నేను చెప్పినట్టు వినాలన్న ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆ మెగా ఫ్యామిలీకి సంబంధించి పార్టీ పెట్టినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా ఉత్తమంగా, చాలా గౌరవంగా వాళ్ళని పిలిచి ఆహ్వానించి పార్టీలో జాయిన్ చేసుకుని వాళ్ళ కండిషన్స్ అన్నీ ఒప్పుకుని వాళ్ళు ఇచ్చే సూచనలు ఒప్పుకుంటూ వాళ్ళని ఒక మా గురువు ఏమంటారు, అది మత గురువులాగా లేదా కుల గురువులాగా పెట్టుకుని చూసుకోవాలా. అది ఏదైనా మన జగన్ రెడ్డి గారి పార్టీలో జాయిన్ అవ్వాల్సి వస్తే మాత్రం ప్యాంట్లు ఊడిపోతున్నా సరే పరిగెట్టుకుంటూ వెళ్ళి జాయిన్ అయిపోతారు. అని చెప్పిన దానికల్లా తడాడించేస్తారు.
అది ఎందుకని నాకు అర్థం కాలే. అంటే ఆలోచిస్తున్నాను, ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు, ఏంటి కారణం అంటే నాకు ఒకటే అనిపించింది, అంటే సేమ్ కులంలో ఉన్నాడు కాబట్టి అతనికి నేను ఒక గురుస్థానంలో ఉండాలనుకుంటున్నాడేమో, అతను ఒప్పుకోలేకపోతున్నాడు. వేరే కులం అనుకో పర్లేదు, రెడ్లకి అయితే సేవ చేసేస్తాడు వెళ్ళిపోయి, రెడ్లు కాబట్టి గొడవలు పెద్దగా ఈ కులం వాళ్ళు కూడా పట్టించుకోరనుకుంటున్నాడేమో, నాకు తెలియట్లేదు. ఆయన నేను ఆయన్ని విమర్శించడం కాదు, కానీ ఆయన అసలు ఆ తత్వం ఏంటనేది నాకు అర్థం కావట్లా. ఇప్పుడు జగన్ రెడ్డి గారిదైనా పార్టీయే, పవన్ కళ్యాణ్ గారిదైనా పార్టీయే. మరి ఈయన అధ్యక్షుడు పార్టీకి, ఆయన ఓ పార్టీకి అధ్యక్షుడే. ఆయన దగ్గర ఏంటి ఎక్కువ ఏం చూశారు, పవన్ కళ్యాణ్ దగ్గర ఏం తక్కువ చూశారని మీ పవన్ కళ్యాణ్ అయితే మీ ఇంటికి రమ్మన్నారు, జగన్ రెడ్డి గారి దగ్గరికి అయితే ఆయన పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయారు. ఏంటి నాకు అర్థం కాలే అది. ఈయన మీ కులం కాబట్టి ఈయనకి లోకువ, ఆయన వేరే కులం రెడ్లు కాబట్టి వాళ్ళు చాలా ఏంటి బాగా రెడ్లు అంటే బాగా పరపతి పలుకుబడి డబ్బు ఇవన్నీ ఎక్కువ ఉన్న వాళ్ళనే ఏంటి, వాళ్ళ పెద్ద వర్గం అనే పెద్ద కులమనే ఏంటి అనేది నాకు అర్థం కాల. ఇదే చాలామంది ఇప్పుడు ఒక పార్టీకి పని చేస్తున్నప్పుడు లేకపోతే పని చేయనప్పుడు పని చేయకుండా బయట నుంచి సలహాలు ఇస్తారంటారు. లేదో సలహాలు ఇస్తే తీసుకోరా, సలహాలు ఇస్తే తీసుకోరా. ఈ ఒక్క పార్టీకే ఉంది సలహాలు సూచనలు, మిగతా పార్టీలకు ఎవరు ఇవ్వట్లా సలహాలు సూచనలు. అందరూ వచ్చి అడిగేది ఎవరంటే మళ్ళీ కాపులే. సలహాలు ఇస్తే తీసుకోరు, ఇదేం పార్టీ అంట. నీకేమన్నా ప్రాబ్లం ఉంటే పొలిటికల్ పార్టీ ఎలా నడుస్తుంది, ఇంటర్నల్ అఫైర్స్ కమిటీ ఉంటుంది. ఇప్పుడు పార్టీకి వ్యతిరేకంగా వెళ్తే వాళ్ళని సస్పెండ్ చేస్తూ ఉంటారు. మీరు పార్టీ కూడా కాదు, ఒక కులాన్ని అడ్డు పెట్టుకుని ఒక కులం ద్వారా మీ ఎదుగుదలకి మీరు ఉపయోగించుకుంటూ ఆ కులంలో నాయకుడు ఉంటే అతన్ని బ్లాక్మెయిల్ చేస్తూ పాలిటిక్స్ చేస్తూ ఏదోలాగా అతన్ని కిందకి చూపించాలి, మీ అవసరాల కోసం ఏమైనా చేసేస్తూ మీకు ఏదైనా సూచనలు సలహాలు చెప్పాల్సి వస్తే అది ఇంటర్నల్ మీటింగ్లో చెప్పుకుంటారు. కానీ బయటకు వచ్చి నాకు నచ్చలేదు కాబట్టి పార్టీని బ్యాట్ చేసేస్తాను, క్యాష్లో కులాలలో చీలికలు తెచ్చేస్తాను, ఎంతో కొంత చీలిక తీసుకొచ్చేసి వేరే పార్టీకి ఉపయోగపడిపోతాను, వైసీపీ పార్టీ అయితే నేను వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసేస్తాను, మీ దగ్గరికి వచ్చేటప్పటికి మీరే నా దగ్గరికి రావాలి. ఆ తత్వం ఏంటో నాకు అర్థం కాక అడుగుతున్నాయి, ఎవరైనా చెప్తారేమో అని. ఎందుకు అని ఆయన దగ్గర అంత ఎక్కువే ఉంది, పవన్ కళ్యాణ్ గారి దగ్గర అనే వ్యక్తి దగ్గర ఏం తక్కువ ఉంది, ఎందుకు ఈయన ఎంత లోకు చేసి చూస్తారు వీళ్ళు? డైరెక్ట్గా వచ్చి ఉత్తరాలు అంటారు, అన్నీ ఈయనకే రాస్తా ఉంటారు. మరి ఆ రెడ్డి గారి పార్టీకి ఎందుకు రాయట్లేదు, జగన్ రెడ్డి గారికి ఎందుకు రాయట్లేదు, ఆయనకి ఎందుకు సూచనలు ఇవ్వట్లేదు, సలహాలు ఇవ్వట్లేదు? కనీసం వాళ్ళ కమ్యూనిటీ నుంచి కూడా ఇప్పుడు ఎవరే అంటే ఆయన అంటే భయమా ఏంటి? ఈయనంటే చాలా లోకు, ఈయన దగ్గరికి వచ్చేటప్పటికి మన భారత రాజ్యాంగ స్ఫూర్తి బాగా కనిపిస్తూ ఉంటుంది అనుకుంటా. భారత రాజ్యాంగంలో విలువలన్నీ గుర్తొచ్చేస్తాయి, ఈయన పార్టీకి సలహాలు సూచనలు అందరూ ఇచ్చేస్తూ ఉంటారు. మరి జగన్ రెడ్డి గారి పార్టీకి వచ్చేటప్పటికి అవన్నీ మర్చిపోతున్నారు ఎందుకో, మరి నాకు అర్థం కావట్లేదు.
ఏంటి రీజన్ అని నాకు తెలియట్లే. ఎవరైనా తెలిస్తే కాస్త కామెంట్ చేస్తారేమో అని. కొంచెం నిజంగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎవరికైనా ఏం అర్థమైంది అది నాకు కొంచెం కామెంట్ చేసి చెప్పండి దయచేసి. నాకు అర్థం కావట్లేదు ఎందుకని. మీకు అంటే మీరు ఒకవేళ మన జనసేన పార్టీలో ఆయన నిజంగా మంచి పని చేస్తాడు జాయిన్ చేసుకోక, ఒకవేళ జాయిన్ చేసుకున్నా ఎందుకంటే మీతో ఇమ్మలేరు కదా. మీకు ఏంటంటే ఒక ఫీలింగ్, మీరు రెడ్డి గారి పార్టీలో అయితే ఉండగలరు తప్ప సేమ్ కమ్యూనిటీ పార్టీలో మీరు ఉండలేరు. ఎందుకంటే మీరు ఏంటంటే ఎక్కువగా ఊహించుకోవడం వల్ల మిగతా వాళ్ళు ఎప్పుడు తక్కువగా కనిపిస్తారు. మీ మాట వినాలంటారు అన్నింటిలో, ప్రతి దాంట్లో. అతని పార్టీ అధ్యక్షుడు కూడా మీ మాట వినాలి, మీ అధ్యక్షులు మీరు, ఇంతకని ఆయన కాదు అనుకుంటారు మీ ఫీలింగ్ అది. సో అలాంటి వాళ్ళతో కష్టం కదా. రేపటి రోజు మళ్ళీ ఖచ్చితంగా ఎలక్షన్ ముందే బయటకు వచ్చేస్తారు మీరు, ఇంకా బ్యాడ్ అవుతుంది అనమాట పార్టీ. మరి మీకు అంత బలవంతులు, మీరు అంత బలం ఉన్న వాళ్ళు, అంత మాకు సామాజిక వర్గం లేకపోతే సంథింగ్ నాకు చాలా బలం ఉంది, నేనేం చెప్తాను నడుస్తుంది అనుకున్నప్పుడు పార్టీ పెట్టుకోవాలి. కానీ వెళ్ళి వైసీపీలో జాయిన్ అవ్వడం ఎందుకు? ఒక పార్టీ పెట్టుకోవచ్చు కదా, కనీసం ఇండిపెండెంట్గా పోటీ చేయొచ్చు కదా, మీ విలువన్నా ఉండేది, మీ గౌరవం అన్నా నిలబడేది. మీరేమో ఉద్యమాలు చేసేటప్పుడు నేను రాజకీయాల్లో లేను, ఇంకెప్పుడు నేను రాజకీయాలకు వెళ్ళను, నా జాతికి నా జీవితాన్ని అంకితం చేసేసాను అంటారు. తర్వాత మళ్ళీ రాజకీయాల్లో వచ్చి కనీసం ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకి ఇదని దాని మీద వివరణ కూడా ఇవ్వరు. నేను ఎందుకని రాజకీయాల్లోకి మళ్ళీ రావాల్సి వచ్చింది, అప్పుడు ఈ మాట అన్నాను. ఏంటి ప్రజలు ఎందుకు పనికిరాని వాళ్ళ కనిపిస్తున్నారు ఏంటి? మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసేసుకుని, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుని, మీ ఇష్టం వచ్చినట్టు చేసేసుకుంటే మీరు కనీసం మీరు చెప్పాలి కదా, మీరే అన్నమాటే కదా. అప్పుడు మీరు అన్నమాట కదా, నేను ఇంకా రాజకీయాల్లోకి రాను, నా జాతికి అంకితం, కులాన్ని గురించి, కులంతో కులనాయకుడు కదా మీరు, మరి కనీసం కులానికి చెప్పాలి కదా. కులానికి, ఆ కులానికి మీరు ఎందుకు చెప్పలేదు మరి? అది మీ బాధ్యత కదా ఒక రాజకీయ నాయకుడిగా. ఇప్పుడు ఒక పార్టీ పెట్టుకున్నారనుకోండి, పార్టీకి అందరికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం అది వేరు. మీరు ఒక కుల నాయకుడు కదా, మరి చెప్పాలి కదా ప్రజలకి, ఇందువల్ల నేను ఈ కారణం చేత మళ్ళీ ఈ పార్టీలో చేస్తున్నాను, లేకపోతే ఇలా రాజకీయాల్లో మళ్ళీ తిరిగి యాక్టివేట్ అవుతున్నాను, అంటే నేను కొంచెం దీనివల్ల ఈ కారణాల వల్ల అనేది చెప్పాలి కదా అంటున్నా. ప్రెస్ మీట్ పెట్టి మీరు ఏదైతే జాతి గురించి పోరాడారో ఆ జాతికి చెప్పాలి కదా. అవి ఏం అక్కర్లేదేమో. మీరు రమ్మంటే వచ్చేయాలి, మీరు పొమ్మంటే పోవాలి, మీరు బోర్డులు పెట్టి కాపులు రావద్దంటే రావడం మానేయాలి, మీరు వచ్చి పల్లెలు కొట్టండి అంటే కొట్టేయాలా? ఎలా కనిపిస్తున్నారు నాకు అర్థం కావట్లా. ఏ ఫీలింగ్ మరి నాకు తెలియట్లే. పెద్ద ఆయన మీరు ఓకే, కానీ ఏంది అది, ఆ మనస్తత్వం ఏంటి? ఒక నిలకడలేని మనస్తత్వం ఏంటి? ఆ ఈగోలేంటి? మీ కమ్యూనిటీలో నాయకుల దగ్గర మాత్రమే ఈగోలేంటి? రెడ్లు మాత్రం చాలా వెళ్ళి సేవ చేసేయడం ఏంటి? వాళ్ళలో ఏం ఎక్కువ కనిపిస్తుంది మీకు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారాలు చేసేస్తారు.
మీకు ప్రేమ అక్కడ ఉన్నప్పుడు ఈ పార్టీలో జాయిన్ అయ్యి కూడా ఏం చేద్దరు మీరు? మీ ప్రేమ అక్కడే కదా ఉంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ప్రేమ, విపరీతమైన ప్రేమ ఉంది మీకు. ఒకవేళ ఈ పార్టీలోకి వచ్చినా కూడా ఏం చేద్దరు? అక్కడ ప్రేమ పెట్టుకుని ఇక్కడే ఉంటారు. నిజమైన ప్రేమ అక్కడే ఉంది కదా. ఓకే అండి, ఎవరన్నా తెలిస్తే దయచేసి నాకు కొంచెం ఆ కామెంట్లు అయినా పెట్టండి, ఎందుకు ఈయన ఇలా ఉంటున్నారు అనేది, ఆయన మీద ఎందుకు అంత అభిమానం, అదే ఆయన దగ్గరికి వచ్చేటప్పటికి వెళ్ళిపోతారు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అంత లోకు అయిపోయాడు ఈయనకి, దేనివల్ల అని కొంచెం నాకు ఏమైనా కామెంట్ చేయండి ఎవరైనా తెలిస్తే దయచేసి. ఓకే అండి, thank you.